జబర్దస్త్ నా. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి కిలా పేరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఏనా మీవేనా ఇవి?
మావేనా లేవని వేసి లేవను రెండు వేసి లేవు.
ఏనా పుల్లు ఉన్నాయా? రెండు? నమస్తే నమస్తే. రెండు పాల పుల్లనే ఉన్నాయి.
రెండు పాల పొలం.
ఇక్కడ రేట్ కానీ ఏం చెప్పారు?
తొంభై డెబ్బై ఐదు చెప్పాము.
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి డెబ్బై ఐదు వేలుగా కోడెల పైన రేట్ చెప్తున్నారు. సాగినాయంటారా?
సాయి అన్న పోతావు, చిన్న పోతావు.
ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయి చిన్నగా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆలివన
ఆలివి రైతు సోదరులు, ఆదోనే మండలము, కౌతల మండలం, కర్నూలు జిల్లా కదా.
కౌతాళ మండలం,
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు నలభై రెండు ఎనభై మూడు అరవై ఎనిమిది పది.
తొంభై ఆరు నలభై రెండు ఎనభై మూడు అరవై ఎనిమిది పది. మీ పేరు?
రమేష్.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడొచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్ అన్నా.
వీడియో చేస్తున్నావు కదా.